Pavan Chauhan, All India Student Federation Rangareddy district ప్రెసిడెంట్ని. షాద్నగర్లో ఉన్నటువంటి మేధా స్కూల్లో అనేక సమస్యలు జరుగుతూ ఉన్నాయి నెలకోసారి. ఇప్పుడు ఈ సంఘటన విషయానికి వస్తే హాస్టల్ వార్డెన్, ఆ హాస్టల్ వార్డెన్ క్వాలిఫికేషన్ ఏంటిది? అతన్ని హాస్టల్ వార్డెన్గా నియమించవచ్చా? ఈ మేనేజ్మెంట్ వచ్చేసి నెలకో ప్రిన్సిపాల్ని మారుస్తూ ఉంది. ఇక్కడ ఏ సమస్య వస్తే ఆ సమస్యకు అప్పుడే వేరే ప్రిన్సిపాల్ని చేంజ్ చేస్తూ ఉన్నారు. అదేమిటి అని అడిగితే అధికారులు రావడము, లోపలికి వెళ్ళి మాట్లాడుకోవడము, లేదా ఈ పోలీసు వాళ్ళని పిలిపించుకోవడం, మమ్మల్ని అరెస్టులు చేయించడం, పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడం. ఇది కాదు ఇక్కడ జరగాల్సింది. నెలకో సంఘటన జరుగుతున్నప్పుడు, నెలకో ఇష్యూ జరుగుతున్నప్పుడు ఈ మేధా స్కూల్ గుర్తింపును రద్దు చేయాలి. ఆ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో, ఆ మేడం ఎవరైతే ఉందో, ఆ పిల్లలను బెదిరించి లొంగ తీసుకొని ఈరోజు వాళ్ళతో ప అసభ్యకరంగా ప్రవర్తించిన ఆ వార్డెన్ని సస్పెండ్ చేయాలి. వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా. అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఎవరైతే ఆ మేనేజ్మెంట్ ఉందో, మేము ఈ విషయాన్ని బయటికి చెప్తే మీకు టీచీ టీసీలు ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్తా ఉన్నారంట. భయ భయోపాంతులకు గురి చేస్తూ ఉన్నారు ఈరోజు విద్యార్థులని. అదే కాకుండా ఈరోజు ఈ మేనేజ్మెంట్, ఈరోజు మేము విద్యార్థి సంఘాల నాయకులు వచ్చి ఏదో ఒక ఇష్యూ చేస్తున్నారని ధోరణితోటి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించుకొని మరి మమ్మల్ని అరెస్టు చేసే సంఘటన ఈరోజు ఈ మేధా స్కూల్ దగ్గర జరుగుతూ ఉంది. షాద్నగర్లో దాదాపుగా యాభై స్కూల్స్ ఉన్నాయి, కానీ నెలకొక సంఘటన, నెలకొక ఇష్యూ జరిగేది కేవలం ఈ మేధా స్కూల్లో మాత్రమే. ఇది స్కూలా లేకుంటే ఏమిటా అని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే ఆ విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారో ఆ మేనేజ్మెంట్పై చర్యలు తీసుకోవాలి. ఈ మేధా స్కూల్ గుర్తింపును రద్దు చేసి ఆ విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గతంలో గతంలో స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్ల పైన మీరు ఎంఈఓకి ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చారా?
సార్ ఓకేనా? గతంలో గతంలో జరిగిన సంఘటనల పైన ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎంఈఓ గారితో ఫోన్లో కూడా మాట్లాడించాం. అప్పుడు కూడా ఇదే మీడియా వాళ్ళు కూడా వచ్చారు. వర్షాల కారణంగా స్కూళ్లకు సెలవు ప్రకటించితే ప్రభుత్వము, వీళ్ళు అధికారి ద్రోణితో వీళ్ళు ఈ మేనేజ్మెంట్ ఇష్టానుసారంగా విద్యార్థులను బస్సులు పెట్టి కురుస్తున్న కుండవత వర్షంలో ప్రభుత్వం సెలవు ప్రకటించినా కానీ వీళ్ళు స్కూళ్ళకు పిలిపించుకొని మరి మరి తిరిగి వెళ్ళడానికి స్కూల్ బస్సులు పోవడానికి ఇబ్బంది అయితే రాత్రి వేళలో కూడా వీళ్ళు స్కూల్లోనే విద్యార్థులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఎంఈఓ విద్యార్థులకు టీసీలు ఇస్తామని చెప్పి కాల్ చేసిరని చెప్తారు. ఎంఈఓ గారు ఎక్కడనే ఉన్నారు కదా, సార్ దృష్టికి తీసుకెళ్ళినారా మీరు?
ఇప్పుడు ఎంఈఓ గారు గతంలో కూడా మాట్లాడారు. ఇప్పుడు కూడా టీసీ ఇస్తాము అని చెప్పేసి విద్యార్థుల పేరెంట్స్కి ఫోన్లు చేశారంట. విద్యార్థులు కూడా చెప్తా ఉన్నారు. ఎంఈఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఎంఈఓ గారు ఇస్తేనే బాగుంటుంది. ఎంఈఓ గారు అలాగే ఈ స్కూల్ మేనేజ్మెంట్ కూడా బయటికి వచ్చి ఎవరైతే వాళ్ళు తప్పు చేశారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి విద్యార్థుల ముంగల్ని క్షమాపణ చెప్పించి వాళ్ళ స్కూళ్ళ నుంచి సస్పెండ్ చేస్తే కానీ ఈ విద్యార్థి సంఘాలుగా మేము ఊరుకోము. ఈ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు, ఈ మేధా స్కూల్ గుర్తింపు రద్దు చేసే వరకు మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
చెప్తున్నాను.